ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణేషుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎవరైతే సోల్జర్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఆ వినాయకుని ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళ ఉండాలని, అండ్ మీరు అనుకున్న కోరికలన్నీ రీచ్ అవ్వాలని, గోల్స్ అన్నింటినీ కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే 88,000 సబ్స్క్రైబర్స్ మనం కంప్లీట్ చేసుకున్నామో చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. సో ఇంకొంచెం మనకి ఇంకో 12,000 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే మనం 1 lakh complete చేసుకుని సిల్వర్ ప్లే బటన్ కూడా తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ చూద్దాం ఏమవుతుందో ఏంటో మనకేం తెలియదు. ఆ గణేశుడు ఎలా <laughs> ముందుకు నడిపిస్తాడో ఏంటో అన్న విషయం అయితే అర్థం కావట్లేదు. ఇప్పటివరకు అయితే మాత్రం చాలా హ్యాపీ, అన్నీ అనుకున్న పనులన్నీ అనుకున్నట్లే జరుగుతున్నాయి. బట్ ఏంటంటే నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఆ టార్గెట్ నేను రీచ్ అవుతాను లేదా అన్న విషయం నాకు అర్థం కావట్లేదు. బట్ చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో అన్న విషయం అయితే ఎవరికి ఏం తెలియదు కదా ప్రతి చేతిలో. కానీ మన ప్రయత్నం మనం చేస్తూ ముందుకు వెళ్ళిపోవడమే జీవితము. అండ్ ఈ స్టిల్ ఈరోజు ఏంటంటే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నేను ఈ రోజుకి 5 years నేను కంప్లీట్ అయిపోయిందండి. అంటే I mean ఒక పండగని నేను కంటిన్యూస్గా 5 సార్లు మిస్ అయిన పండగ ఏదైనా ఉంది అంటే అది ఈ వినాయక చవితినండి. ట్రైనింగ్ నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 5 years complete అయిపోయింది. ఈ 5 years కూడా నేను ఈ పండగ అయితే మిస్ అయిపోయి ఇంటికైతే వెళ్ళలేదు, ఏ ఒక్క ఇయర్ కూడా నేను అటెండ్ కాలేకపోయాను. కారణం ఏంటంటే ఇంక అలాగే లీవ్ దొరకక కొన్ని కొన్ని కారణాల వల్ల, ట్రైనింగ్ వల్ల, నెక్స్ట్ వేరే కోర్సెస్ వల్ల, వాటి వల్ల నేను ఇంటికి లీవ్కి అయితే వెళ్ళడం కుదరక నాకు ఇక్కడే నేను ఈ ఇయర్ కూడా వినాయక చవితి ఇక్కడే నేను సెలబ్రేషన్ చేసుకోవడానికి కారణమవుతుంది. ఇలాంటప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. ఏంటంటే అసలు పండగలు మిస్ అయిపోతున్నాం రా అమ్మ ప్రతిరోజు. యాక్చువల్లీ వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి చిన్న 6th ఒక ఊహ తెలిసిన అబ్బాయి కాడ నుంచి ఒక 60 సంవత్సరాల ముసలతనం వరకు కూడా ప్రతి ఒక్కరికి వినాయక చవితి అనేది ఒక big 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 festival అండి. ఎందుకంటే సెలబ్రేషన్ అనేది ఈ చాలా హుషారుగా ఒక వినాయకుని పెట్టుకొని ఒక మండపం క్రియేట్ చేసుకొని దానికి మంచిగా బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకొని వినాయకుని తెచ్చి 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు అని ఇలా చెప్పి పూజలు చేసి నెక్స్ట్ ఊరేగింపు, అబ్బో ఇదంతా ఏంటంటే ఒక ఎంజాయ్మెంట్ పండగ. ఈ పండగని ఎవరు ఇష్టపడకుండా అంటే ఎవరు ఉండరండి. ప్రతి ఒక్కరు ఒక ముస్లిమ్స్ కానీ, హైదరాబాద్లో అయితే మీరు ముస్లిమ్స్ కూడా మనకి యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇయర్ కూడా మిస్ అయిపోతున్నాను, తప్పదు మరి. ఇంకా కొన్ని కొన్ని కావాలనుకుంటే కొన్ని కొన్ని వదులుకోవాల్సిన విషయాలు అయితే తెలిసింది అందరికీ. సో మన ఈ వీడియో ద్వారా ఏంటంటే మన కుటుంబ సభ్యులు అంటే మన సబ్స్క్రైబర్స్ అంటే మన కుటుంబ సభ్యులు అనే అర్థం. సో మన ఇన్స్టాగ్రామ్ తరపు నుంచి కానీ మన యూట్యూబ్ తరపు నుంచి కానీ అందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. And thank you so much. Me support ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సోల్జర్ దుర్గా. Thank you. జై హింద్.